hi friends, అందరికీ ముందుగా చాలా చాలా thanks అండి. ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానో తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా మీ అందరికీ. మొత్తానికి మన ఛానల్ మానిటైజేషన్ అయ్యిందండి. మానిటైజేషన్ అయ్యి 2 మంత్స్ అవుతుందన్నమాట. నవంబర్లో మానిటైజేషన్ అయ్యింది. అయితే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ రావడానికి చాలా టైం పట్టిందండి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ రావడం వరకు వచ్చామంటే చిన్న విషయం ఏం కాదండి. ఇప్పుడున్న కాంపిటీషన్లో అంటే ప్రతిరోజు కూడా కొత్త ఛానల్స్ అయితే పుట్టుకొస్తూ ఉన్నాయి కదా. ఈ కాంపిటీషన్లో ఇంతవరకు వచ్చామంటే చిన్న విషయం అయితే కాదు. అయితే మనం ఈ వీడియోని వంట చేస్తూ మాట్లాడుకుందామండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2.5 ఇయర్ అవుతుందండి. కుకింగ్ వీడియోస్తో స్టార్ట్ చేశాను అనమాట. అయితే ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ప్రతిరోజు కూడా ఒక వీడియో. అయితే నాకు వ్యూస్ అయితే స్టార్టింగ్లో అంతగా వచ్చేవి కాదండి. అలా అని వీడియోస్ పోస్ట్ చేయడం మాత్రం మానేయలేదన్నమాట. 2 డేస్కి ఒక్కసారైనా ఒక వీడియో అయితే పోస్ట్ చేసేదాన్ని, లాంగ్ వీడియోసే. అప్పట్లో నేను షార్ట్ వీడియోస్ అయితే అసలు పెట్టేదాన్ని కాదు. 1 ఇయర్ తర్వాత షార్ట్ వీడియోస్ కూడా పెట్టొచ్చు అని నాకు తెలిసిందనమాట. అప్పుడు షార్ట్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. అయితే షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్, వ్యూస్ వస్తాయి కానీ మనకి వాచ్ అవర్స్ అయితే రాదు, అంటే టైం రాదనమాట. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 hours watch time ఉండాలండి. అప్పుడే మనకి మానిటైజేషన్ అవుతుందన్నమాట. అయితే మనము లాంగ్ వీడియోస్ ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉండాలి. వ్యూస్ని పట్టించుకోకూడదండి. స్టార్టింగ్లో ఎవరికైనా వ్యూస్ అనేది తక్కువే వస్తాయి. పోను పోను వీడియోస్ అనేది వైరల్ అవుతాయన్నమాట. అయితే నేను స్టార్ట్ చేసి 2.5 ఇయర్ అవుతుంది అన్నాను కదా. అయితే కుకింగ్ వీడియోస్తో నాకు వ్యూస్ అంతగా రావట్లేదు అని టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉండేదాన్నండి. టిప్స్ వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని. అయితే ఒక పాత హాట్ బాక్స్ ఉండిందండి నా దగ్గర, దాన్ని పైన ర్యాక్లో పెట్టేస్తున్నాను అనమాట. అయితే దీన్ని రీయూజ్ చేయొచ్చు కదా అనే ఒక ఐడియా వచ్చింది. దాన్ని వీడియో తీసి పెట్టానమాట. అంటే హాట్ బాక్స్ని మొత్తం కూడా కంప్లీట్గా ఊడదీసి దీన్ని ఎలా రీయూజ్ చేయొచ్చు అనేది ఒక వీడియో అయితే షేర్ చేశానండి. అది వైరల్ అయిందనమాట. 1 lakh పైన వ్యూస్ అయితే వచ్చాయి. సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వచ్చారండి. అందరికి కూడా చాలా చాలా thanks అండి. అయితే ఆ వీడియో వైరల్ అవ్వడం వలన నాకు వాచ్ అవర్స్ వచ్చిందనమాట. అంటే టైం వచ్చేసింది. ఇంకా మానిటైజేషన్కి అప్లై చేసుకోమని ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా మానిటైజేషన్కి అప్లై చేసేసాను. అక్కడ మనము అడ్రస్ రాస్తామన్నమాట. ఆ అడ్రస్ అనేది కరెక్ట్గా మనము మెన్షన్ చేయాలి. అయితే అది కూడా మొత్తం కూడా బాగా కంప్లీట్ అయిపోయింది, నీట్గానే చేసేసాను. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనం పెట్టే వీడియోస్ మీద యాడ్స్ అయితే ప్లే అవుతాయండి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి యాడ్స్ ప్లే అవుతాయి అన్నమాట. యాడ్స్ మీద మనీ వస్తాయి. ఆ మనీలో కొంత భాగం యూట్యూబ్ తీసుకొని మనకి కొంత భాగం అయితే ఇస్తుందన్నమాట.
ఇలా మనం యూట్యూబ్లో మనీ అయితే సంపాదించుకోవచ్చు. అయితే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి వీడియోస్ మీద $10 కంప్లీట్ అయిన తర్వాత మనకి అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోమని మెయిల్ వస్తుంది. అడ్రస్ వెరిఫికేషన్లో మనము ఏదైనా ఒక ప్రూఫ్ అయితే పెట్టాలండి. ఓటర్ ఐడి కానీ, లేదంటే పాన్ కార్డ్ కానీ, ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇలాంటివి పెట్టాలన్నమాట. నేనైతే పాన్ కార్డ్తో అప్లై చేశాను. అయితే ఫోన్లో అప్లై చేయలేమండి, సిస్టంలో కానీ ల్యాప్టాప్లో కానీ చేయాలన్నమాట. అయితే ల్యాప్టాప్లో చేసేసాము. మొత్తానికి అడ్రస్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే అడ్రస్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వగానే మనకు ఒక మెయిల్ వస్తుందండి. 3 to 4 వీక్స్లో గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది అని మెయిల్ వస్తుంది అనమాట. అయితే 3 to 4 weeks అంటారు కానీ 10 డేస్కే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేస్తుందంటండి. కానీ నేను 2 వీక్స్ చూశాను, అయినా రాలేదు. పోస్ట్లో వస్తుందన్నమాట. థర్డ్ వీక్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకా రాలేదు. ఫోర్త్ వీక్ ఎంటర్ అయిపోయిందనమాట. వస్తుందిలే అని వెయిట్ చేస్తూ ఉంటే రాలేదు. అయితే మేము ఉండేది హైదరాబాద్లో అండి. నేటివ్ వచ్చేసి నెల్లూరు అనమాట. హైదరాబాద్ అడ్రస్సే ఇచ్చాను. అయితే ఏరియా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే రాలేదు అన్నారు. అయితే మనకి ఫస్ట్ టైము పిన్ రాకపోతే ఇంకా 2 ఛాన్సెస్ ఉంటాయండి. ఒకవేళ మనం అడ్రస్ తప్పు రాసున్నా మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే అడ్రస్ చేంజ్ అయినా చేసుకోవచ్చు. అయితే నేను December 29 వరకు వెయిట్ చేశాను కదా, రాలేదు. అయితే సంక్రాంతికి ఎలాగో ఇంటికి వెళ్తాం కదా నెల్లూరు, అక్కడ అడ్రస్ పెట్టేద్దాము అని సెకండ్ టైము నెల్లూరు అడ్రస్ అయితే ఇచ్చానండి. నెల్లూరు అడ్రస్ ఇచ్చి 29th process అయితే చేసేసాను. అయితే నాకు 10 డేస్లో గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే పోస్ట్లో వచ్చేసింది. ఎందుకు ఇక్కడ ఎందుకు లేట్ అయింది, అక్కడ ఎందుకు ఫాస్ట్గా వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. అయితే నేను ఫస్ట్ టైము అడ్రస్ ఇచ్చేటప్పుడు మానిటైజేషన్ ప్రాసెస్లోనే అడ్రస్ రాస్తామండి. అక్కడ లేన్ 1 లేన్ 2 అని ఉంటుంది. అయితే మనం అడ్రస్ రాసేటప్పుడు లేన్ 1లో సరిపోకపోతే లేన్ 2లో కంప్లీట్గా అడ్రస్ అయితే రాయాలన్నమాట. నేను అలా కాకుండా లేన్ 1లో ఫుల్ అడ్రస్ రాసేసాను, లేన్ 2లో కూడా ఫుల్ అడ్రస్ రాసేసానండి. అలా రాయకూడదు అనమాట. లేన్ 1లో అడ్రస్ సరిపోకపోతే లేన్ 2లో కంప్లీట్గా రాసేయాలి. నేను ఇలా రాశాను కాబట్టి అది సిస్టమ్కి కొద్దిగా కన్ఫ్యూజ్గా అయ్యి ఉండొచ్చు, అందుకే నాకు పిన్ అయితే రాలేదన్నమాట హైదరాబాద్ అడ్రస్కి. Second time Nellore address enter చేసి రీసెండ్ చేశానండి. అప్పుడు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశానమాట. అంటే లేన్ 1లో మనం అడ్రస్ రాసి ఇంకా మిగిలితే లేన్ 2లో రాశానమాట. అప్పుడు క్లారిటీ వచ్చింది సిస్టమ్ కూడా, నాకు వెంటనే పిన్ అయితే వచ్చేసిందండి. ఇలాంటి తప్పులు మీరు అస్సలు చేయొద్దు అనమాట. ఒకటికి 2 సార్లు చాలా ఛానల్స్ ఉన్నాయండి, టెక్ ఛానల్స్, చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట మన వాళ్ళు. యూట్యూబ్లో మనకి ఏ డౌట్ వచ్చినా సెర్చ్ చేసుకుంటే వందల ఛానల్స్ ఉన్నాయండి టెక్ ఛానల్స్. ప్రతి ఒక్క డౌట్కి ఆన్సర్ అనేది యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నాయన్నమాట. సో నాలాగా ఎవ్వరు కూడా తొందరపడి మిస్టేక్ చేసుకోకుండా ఫస్ట్ టైమే ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గా చెక్ చేసుకొని ఏది కూడా కరెక్ట్గా మెన్షన్ చేయండి. అప్పుడు మనకి కరెక్ట్గా ఏ ప్రాబ్లం లేకుండా ప్రతిదీ కూడా జరిగిపోతుందండి. నేనేంటంటే ఆలోచించకుండా అలా చేసేసాను. అందుకే నాకు కొద్దిగా లేట్ అయిందనమాట ఈ ప్రాసెస్కి. ఈ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది పండగ టైంలో అండి, అందుకే ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చిన తర్వాత ఈ పిన్ని ఎంటర్ చేయాలండి. అడ్రస్ వెరిఫికేషన్ కింద పిన్ ఎంటర్ చేయమని ఉంటుందన్నమాట. 6 డిజిట్స్తో పిన్ వస్తుంది. ఆ పిన్ ఎంటర్ చేసేసిన తర్వాత మనము ఇంకే ప్రాబ్లం ఉండదండి, మొత్తం కూడా ఆల్ యాక్టివ్ అయిపోతుంది అనమాట. తర్వాత మనము బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చిన తర్వాత ఇంకేమీ డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ పొరపాటండి. ఇప్పటి నుంచి ఇంకా మనం ఎక్కువ కష్టపడాలన్నమాట. అంటే వీడియోస్ మంచిగా తీసుకొని కంటెంట్ బాగుండేలా చూసుకొని మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే ఆ వీడియోస్ అనేవి ప్రతి ఒక్కరికి నచ్చి చూసేలా ఉండాలండి. అప్పుడే మనకి వ్యూస్ బాగొస్తాయి, మనీ కూడా వస్తాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండండి. ఎందుకు అంటే మనకి వాచ్ అవర్స్ అనేది లాంగ్ వీడియోస్ మీదే వస్తుందండి. అలాగే ఒక షార్ట్ వీడియో కూడా ప్రతిరోజు పోస్ట్ చేయండి. మీకు యూట్యూబ్లో ఏ చిన్న డౌట్ వచ్చినా మనకి చాలా ఛానల్స్ ఉన్నాయండి, టెక్ ఛానల్స్. అంటే మనకి ప్రతి చిన్న డౌట్కి కూడా సెర్చ్ చేసామంటే యూట్యూబ్లో దానికి ఆన్సర్ అయితే దొరికిపోతుంది. చాలామంది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారనమాట టెక్ ఛానల్ వాళ్ళు. మీరు సెర్చ్ చేసుకోవచ్చు అనమాట యూట్యూబ్లో. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఈ వీడియోలో కర్రీ చేస్తూ మాట్లాడాను కదా, చిక్కుడుకాయ కూర నేను ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగుంది టేస్టు. ఇంకా ఇందులో 2 ఎగ్లు ఉడికించి వేసాను అనమాట, టేస్ట్ అయితే ఇంకా పెరిగిపోయింది. ఈ కర్రీ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.